IPL 18వ సీజన్ మరికొన్ని రోజుల్లోనే ప్రారంభం కానుంది. ప్రస్తుతం ఛాంపియన్ ట్రోఫీతో బిజీ బిజీగా ఉన్న క్రికెట్ అభిమానులకు ఈ టోర్నీ అయిపోయిన 2 వారాల్లోనే ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది. ఇక సమ్మర్ అంతా ఐపీఎల్ మ్యాచ్లతోనే ఫ్యాన్స్ పండుగ చేసుకుంటారు. ఇక ఐపీఎల్లో కీలక టీం అయిన కోల్కతా నైట్ రైడర్స్కి కీలక అప్డేట్ ఇచ్చింది. ఈ సీజన్ తమ టీం నూతన captain, team India star player Ajinkya Rahane ఎంపికయ్యాడు. ఇక యంగ్ అండ్ డైనమిక్ ప్లేయర్ వెంకటేష్ అయ్యర్కు వైస్ కెప్టెన్ బాధ్యతలు అప్పగించారు. ఐపీఎల్ 17 సీజన్లో శ్రేయస్ అయ్యర్ సారథ్యంలో కోల్కతా నైట్ రైడర్స్ ఛాంపియన్గా నిలిచిన విషయం తెలిసిందే. అయితే ఈసారి వేలంలో అయ్యర్ను కేకేఆర్ టీం మేనేజ్మెంట్ రిటైన్ చేసుకోలేదు. ఈ సీజన్లో శ్రేయస్ అయ్యర్ పంజాబ్ టీం తరపున ఆడనున్నాడు. వేలంలో ఇతడిని ఏకంగా 26.75 కోట్లు పెట్టి కొనుగోలు చేసింది పంజాబ్. అంతేకాదు, ఈ సీజన్లో పంజాబ్ కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ ఎంపిక చేసింది. 2025 సీజన్ కోసం జట్టు కొత్త జెర్సీని కోల్కతా ఆవిష్కరించింది. జెర్సీపై 3 స్టార్లకు చోటు కల్పించింది. ఈ మేరకు సోషల్ మీడియాలో స్పెషల్ వీడియోను కేకేఆర్ పోస్ట్ చేసింది. జెర్సీ మీద మేము 3 స్టార్లకు స్థానం కల్పించాం. కేకేఆర్ 3 టైటిళ్లు సొంతం చేసుకుంది. మే 27, 2012, జూన్ 1, 2014, మే 26, 2024న మేం విజేతలుగా నిలిచాం. చివరిగా వచ్చిన మూడో స్టార్ మమ్మల్ని మళ్లీ అగ్రస్థానానికి చేర్చింది. ఈసారి కూడా అదే ఉత్సాహం ప్రదర్శిస్తాం. 3 టైటిళ్లకు కర్బో, లోర్బో, జీత్బో అని నామకరణం చేశాం. బెంగాలీ పదాలైన వీటికి ప్రదర్శన, పోరాటం, గెలుపు అని అర్థం. ఇది కేవలం మా ఉద్దేశం మాత్రమే కాకుండా ఛాంపియన్ వారసత్వాన్ని కొనసాగించేందుకు స్ఫూర్తిగా నిలుస్తాయి అని కేకేఆర్ చీఫ్ మార్కెటింగ్ ఆఫీసర్ బిందాదే వెల్లడించారు.